హాయ్ అండి, నమస్తే. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇటు శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు కూడా ఎవరైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, సామాజిక వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిపై కూడా దాడులు జరుగుతున్నాయి అని చెప్పేసి, ఈ దాడులు అనేవి జరుగుతున్నప్పటికీ కూడా వీటిని సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి అలాగే ప్రజలకి తెలియపరచకుండా ఉండేందుకే మరి టీడీపీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని చెప్పేసి కనీసం ప్రతిపక్షం కూడా దక్కనటువంటి వైకాపా ఆరోపణలు అయితే చేస్తుంది. సో ఎందుకయా ఈ మాట అంటుందంటే, ఏదైతే ఎన్టీవీ కానీ, TV9 కానీ, అలాగే సాక్షి, ఇలా ప్రధానమైనటువంటి టీవీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఈ టీవీ ఛానల్స్ యొక్క ప్రసారాలు అనేవి ఏదైతే లోకల్లో ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్ల ద్వారా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చేసి టీవీ ఛానల్స్ యొక్క ప్రసారాలని ఆపేసింది. పెద్ద మొత్తంలో ఒక కుట్ర జరుగుతుందని చెప్పేసి ఇటు వైకాపా ఆరోపణలు అయితే చేస్తుంది. సో ఆరోపణలు చేస్తుంది. మరి గతంలో ఎప్పుడైతే 2019లో మరి వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఏవైతే ఏబిఎన్ కానీ TV5 channels ఏవైతే ఉన్నాయో మరి అప్పట్లో కక్షపూరితంగా వ్యవహరించి జగన్మోహన్ రెడ్డి ఆ టీవీ ఛానల్స్ యొక్క ప్రసారాలను ఆపివేయలేదా? సో అందుకని చెప్పేసి వీళ్ళు కూడా ఏ అయితే టీవీ ఛానల్స్ ఉన్నాయో ఈ సాక్షి కానీ, TV9 కానీ, ఇటువంటి 10 TV కానీ ఛానల్స్ యొక్క ప్రసారాలని ఆపివేయడానికి కుట్ర పన్నారు అని చెప్పేసి మరి వైకాపా ప్రభుత్వం అయితే ఈ మధ్య పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తుంది. ఆరోపణల నేపథ్యంలోనే ఈ టీవీ ఛానల్స్ యొక్క ప్రసారాలని ఆపివేయడాన్ని ఖండిస్తూ వైసీపీకి చెందినటువంటి వాళ్ళు, అలాగే ప్రతిపక్షానికి చెందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా NBF national broadcasting federation ఏదైతే ఉందో దాన్ని ఆశ్రయించి దాని ద్వారా కోర్టుకు వెళ్ళడం జరిగిందంట. కోర్టు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకొని ఇటువంటి చర్యలకి పాల్పడడం కరెక్ట్ కాదు, సో పత్రికా వ్యవస్థని ప్రజల యొక్క స్వేచ్ఛని హరింపచేసే విధంగా వ్యవహరించడం కరెక్ట్ కాదని చెప్పేసి ఏపీలో ఉన్నటువంటి న్యూస్ ఛానల్ ప్రసారాలన్నిటిని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి హైకోర్టు అయితే ఆదేశించిందంట. సో ఏదేమైనప్పటికీ కూడా ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుపై ఈ యొక్క నేషనల్ బ్రాడ్కాస్టింగ్ ఫెడరేషన్ అనేది కూడా హర్షం వ్యక్తం చేసిందంట. సో దీనిపై 15 మల్టీ సిస్టమ్ ఆపరేటర్లు ఇటువంటి తీర్పు రావడం పట్ల వాళ్ళంతా కూడా ఆ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఏదైతే మరి వైకాపా ప్రభుత్వం ఉందో రాష్ట్రంలో ఒక నిరంకుశత్వ పాలన నడుస్తుంది. మరి ఎవరైతే వైకాపాకు చెందినటువంటి కార్యాలయాలన్నీ కూడా, భవనాలన్నీ కూడా కూల్చివేస్తున్నారు. అలాగే వైకాపా పార్టీకి చెందినటువంటి నాయకులపై వాళ్ళ తలలు పగలగొడుతున్నారు, దాడులు చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా ప్రజలకి తెలియకుండా ఉండేందుకు, అలాగే కేంద్రం దృష్టికి వెళ్లకుండా ఉండేందుకే కావాలని చెప్పేసి టీవీ ఛానల్ ప్రసారాలు ఆపేశారు. ఇదంతా కుట్రపూరితంగా జరుగుతుంది, ఇది ఒక నిరంకుశత్వ పాలన అని చెప్పేసి మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దాన్ని వైకాపా ప్రభుత్వం అయితే ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇంత పెద్ద మొత్తంలో దాడులు జరుగుతున్న రాష్ట్రంలో పోలీసులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఉండి కూడా చూస్తూ ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అని చెప్పేసి గత 2 రోజులుగా కూడా వైకాపా నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మరీ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో మరి వైకాపా నేతలు మరి ఈ విధంగా మాట్లాడుతున్నారు, టీడీపీకి చెందినటువంటి ఛానల్స్ అని చెప్పేసి వాటన్నిటిని కూడా దూరం పెట్టేటువంటి ప్రయత్నం గడిచిన 5 ఏళ్లలో మరి జరగలేదా? ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడాల్సినటువంటి దుస్థితి నెలకొంది. మరి ప్రజల యొక్క సమస్యలు అనేవి జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్ళలేదు, అధికారుల దృష్టికి వెళ్ళలేదు. సో వాళ్ళ దృష్టికి వెళ్ళలేదు కాబట్టి ఈ 5 ఏళ్లలో ప్రజలు విసిగిపోయి మరి జగన్మోహన్ రెడ్డికి చెంపపెట్టు లాంటి సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదంతా ఎందుకు జరిగిందయా అంటే మీడియా ఎవరి పని వాళ్ళు చేయాలి, కానీ ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేయకుండా ఇలా నొక్కి పట్టడం వల్లనే వైకాపా ప్రభుత్వం అయితే మరి 11 సీట్లకి పరిమితం అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఎవరైనా సరే అధికారం ఉంది కదా అని చెప్పేసి ఈ నాయకులు ఆ నాయకులపై దాడి చేయడం, లేకపోతే ఆ నాయకులు వీళ్ళపై దాడి చేయడం లాంటి చర్యలకు పాల్పడితే, లేదు నిరంకుశత్వంగా నేను పరిపాలన చేస్తాను, లేకుంటే ఏదో కులాన్ని అడ్డు పెట్టుకొని నేను రాజకీయం చేస్తాననేటువంటి విధంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా ప్రజలైతే బుద్ధి చెప్పక మానరనేటువంటిది వాస్తవం. ఏదో మసిపూసి మారేడుకాయ చేద్దాము, మీడియా ఉంది కదా అని చెప్పేసి ప్రజల్లో ఉన్నటువంటి వాస్తవాలు అనేవి తెలుసుకోకుండా పైకి మాత్రమే అలాగా ఏదో జరిగిపోతుంది గెలుస్తున్నాననేటువంటి ఊహా ప్రపంచంలోకి మరి మీడియాను ఉపయోగించుకొని తీసుకొస్తే ఖచ్చితంగా ప్రజలు ఓటు అనే దానితోటి ఖచ్చితంగా సమాధానం అయితే చెప్తారని చెప్పొచ్చు. ప్రజాస్వామ్యంలో మీడియా అనేది నిష్పక్షపాతంగా పనిచేయాలి. ఎక్కడా కూడా మీడియా గొంతు నొక్కకుండా వాస్తవాలని వాళ్ళు నిర్భయంగా ఆ వాస్తవాలను రాయగలిగేటువంటి ఆ యొక్క స్వేచ్ఛ అనేది పత్రికలకి ఇవ్వగలగాలి ప్రభుత్వాలు. సో ఆ వాస్తవాలను రాసినప్పుడే ఆ వాస్తవాలు ఏంటో ప్రజాప్రతినిధులు తెలుసుకొని ఆ సమస్యలను పరిష్కరించగలిగినప్పుడే ప్రజలకి ఇబ్బందులు ఉండవు, ప్రజలకి సమస్యలు ఉండవు. చక్కగా నిరంకుశత్వం లేనటువంటి ఎవరు ఏ పని చేయాలో వాళ్ళు ఆ పని చేస్తారు, పరిపాలన సక్రమంగా కొనసాగుతుంది. ఆ తర్వాత మరలా గవర్నమెంట్ అనేది తిరిగి అధికారంలోకి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏదైతే వైకాపా ప్రభుత్వం మరి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మీద ఇటువంటి ఆరోపణలు చేస్తుంది, నిజంగా కూటమి ప్రభుత్వం ఆ విధంగానే వ్యవహరిస్తాను, నేను అలాగే ఉంటాను, మేము కూడా మీడియా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తాము, ఈ 5 ఏళ్లలో మేము కూడా అలాగే పని చేస్తామంటే ముడుకు గడిచిన 5 ఏళ్లలో పరిపాలన చేసినటువంటి వైకాపాకి పట్టినటువంటి గతి ఏదైతే ఉందో అదే గతి ఈ 5 ఏళ్లలో కూడా టీడీపీకి ఖచ్చితంగా ఏదైతే ఆ కూటమి ప్రభుత్వం ఉందో దానికి కూడా అదే గతి పట్టినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు.